D R news స్వాగతం. డాక్టర్ బి.ఆర్.అంబేద్కర్ కోనసీమ జిల్లా ఉభయగోదావరి జిల్లాల పట్టభద్రుల ఎన్డీఏ కూటమి ఎమ్మెల్సీ అభ్యర్థిగా పేరాబత్తుల రాజశేఖర్తో నామినేషన్ వేయించేందుకు భారీగా కార్ల ర్యాలీతో ఏలూరు బయలుదేరిన గౌరవ రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్. తెలుగుదేశం పార్టీ కార్యాలయం నుంచి ప్రారంభమైన కార్ల ర్యాలీ రామచంద్రపురం నియోజకవర్గం నుంచి జెండా ఊపి కార్ల ర్యాలీని ప్రారంభించిన గౌరవ మంత్రి వాసంశెట్టి సుభాష్ తండ్రి వాసంశెట్టి సత్యం. కార్ల ర్యాలీలో పెద్ద ఎత్తున పాల్గొన్న కూటమి నాయకులు, కార్యకర్తలు ఎమ్మెల్సీ అభ్యర్థికి మద్దతుగా నినాదాలు తెలియజేశారు. ఎమ్మెల్సీ అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్ను అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటాం. ఎన్డీఏ కూటమి అభ్యర్థికి మద్దతుగా వేలాదిగా ఏలూరు కలెక్టరేట్కు బయలుదేరిన కూటమి నాయకులు, కార్యకర్తలు. స్వర్ణాంధ్ర రథసారథి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి మద్దతు తెలుపుతున్న విద్యావంతులు. పట్టభద్రుల సమస్యలపై పూర్తి అవగాహన ఉన్న పేరాబత్తుల రాజశేఖర్ గెలుపు ఖాయం. కూటమి పార్టీ సీనియర్ నాయకులు మంత్రి సుభాష్ తండ్రి వాసంశెట్టి సత్యం ధీమా వ్యక్తం చేశారు.
రాజశేఖర్ గారిని, పేరాబత్తుల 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 రాజశేఖర్ గారిని.
ఈరోజు ఉభయగోదావరి జిల్లాల పట్టభద్రుల నియోజకవర్గం నుంచి నామినేషన్ వేస్తున్న పేరాబత్తుల రాజశేఖర్ గారి విజయం కోసం ఈరోజు ర్యాలీగా రామచంద్రపురం నియోజకవర్గం నుండి ఆయనకి మద్దతుగా అధిక సంఖ్యలో దాదాపు వంద కారులతోటి వేళ ఏలూరుకి ఆయన నామినేషన్ వేసే టైంకి ఆయన క్యాన్వాయ్ కూడా మేము బయలుదేరటం జరుగుతుంది. ఈ పట్టభద్రుల నియోజకవర్గం మీద పూర్తి అవగాహన ఉన్న, పట్టభద్రుల మీద అవగాహన ఉన్న వ్యక్తి పేరాబత్తుల రాజశేఖర్ గారిని గెలిపించడం కోసం మన తెలుగుదేశం అందించిన ఆ పార్టీ వ్యక్తి ఆయనకి ఈరోజు నామినేషన్కి మేము అందరం అధిక సంఖ్యలో రామచంద్రపురం నియోజకవర్గం నుంచి బయలుదేరడం జరుగుతుంది. ఆల్రెడీ ముందుగా రాజశేఖర్ గారు, మినిస్టర్ గారు కాన్వాయ్లో ఉన్నారు. ఆ కాన్వాయ్ని మేము కలుసుకుని అధిక సంఖ్యలో ఏలూరులో కలెక్టర్ ఆఫీసులో ఈరోజు నామినేషన్ వేయటం జరుగుతుందండి. దానికి మద్దతుగా మేము అందరం అధిక సంఖ్యలో రామచంద్రపురం నియోజకవర్గం నుంచి ఇప్పుడు బయలుదేరుతున్నాం.
సుభాష్ గారి నాయకత్వం.
వీడియో వీడియో కూడా కొట్టు.
కొడుతున్న వీడియో వస్తుంది.
అక్కడ ఎదురుగా ఆపండి.
రాని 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 రాని.
పక్కనరా.
పోనీ పోనీ.